Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని నిరంతరం ఆంజనేయ స్వామి, శ్రీరామచంద్రమూర్తి, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి భరతుని పద్యం పావన రామచంద్ర పద పద్మములను భజించి అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం భోగి, భోగి రాగం. ఇది ఏడవ మేడకర్త సేనాపతి రాగజన్యం భోగి. స గ మ ప ద ని స స ని ద ప మ గ స. ఈ భోగి రాగ స్వరస్థానములు స షడ్జమం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, పా పంచమం, ద శుద్ధ దైవతం, నీ శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, షడ్జమం. ఆరోహణం. అవరోహణం గురించి పై షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, షడ్జమం. ఇది భోగి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాలను ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని మరీ మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు భరతుని పద్యం భోగి రాగంలో. అంగద పావన రామచంద్ర పద పద్మములన్ భజించి భక్తులై మీ వానరులందరూ పావన రామచంద్ర పద పద్మములన్ భజించి భక్తులై దీవి భవాత్ములంచును ప్రతిష్ట గణించి దీవి భవాత్ములంచును ప్రతిష్ట గణించి పరేత రాజ సంభావిత విక్రమంబున సుసర్వ విరోధుల కీటడంచు సుగ్రీవుడు సర్వదా మమ్ము స్మరించునే. సుగ్రీవుడు సర్వదా మమ్ము స్మరించునే. తొల్లుంటి ప్రేమన్ అంగద. ఆ ఆ ఆ
అందుకని మాటల్లో చేతల్లో.